నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ashwitha. Welcome to Ashwitha's Recipes. ఈరోజు మన రెసిపీలో ఎంతో రుచికరమైన వెజిటేబుల్ పులావ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. పండగల సమయంలో అయినా లేదా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా వెజిటేబుల్ మనకు అందుబాటులో ఉన్నటువంటి వెజిటేబుల్ పొటాటోస్, అదేవిధంగా టొమాటోస్ అన్నీ ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక 7-8 బీన్స్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోనే మీరు క్యారెట్, బఠానీ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి స్కిప్ చేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా ఈ విధంగా వాష్ చేసి కొంచెం కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా ఘీ వేసుకోవాలి. మసాలా దినుసులు ఏవేవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవాలి. అలాగే ఆనియన్, పొటాటో, పచ్చిమిర్చి వేసుకొని ఇలా బాగా కలిపి వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఇలా బాగా కలపాలి. తర్వాత బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం సాల్ట్, తర్వాత ధనియాల పొడి, కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కల్ని వేసి కలపాలి. ఇలా మన దగ్గర వెజిటేబుల్స్ ఏవి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కింద అంటించుకోకుండా ఇలా బాగా కలపాలి. ఆ తర్వాత మనము దీంట్లోనే ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర, పుదీనాని వేసుకొని ఒకసారి కలపాలి. ఆ తర్వాత మనము కడిగి నానబెట్టేసుకున్నటువంటి బియ్యాన్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. ఈ వెజిటేబుల్ పులావ్కి రైస్ని ముందే నానబెట్టేసుకోవాలి కడిగి. నేను వీడియో తీయడం మర్చిపోయానండి, సారీ. ఆ తర్వాత దీంట్లో 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలపాలి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక 5 to 10 minutes వరకు బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒక్కసారి ఇలా చెక్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసి ఉప్పు తగినట్లయితే కొంచెం ఉప్పు కూడా పైనుంచి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వెజిటేబుల్ పులావ్ అనేది మనకు ఉడికి రెడీ అయిపోతుంది.
చాలా రుచికరమైన వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ. మీ ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడైనా ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నేను చెప్పిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇష్టపడని వారంటూ ఉండరు. చాలా అంటే చాలా రుచికరమైన వెజిటేబుల్ పులావ్ని మీ ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోండి. ఈ వెజిటేబుల్ పులావ్ని పప్పులో కానీ చికెన్, మటన్, ఏ కర్రీస్లోకైనా బాగుంటుంది. దీనిపైన మేమైతే రైతాని చేసుకున్నాము. రైతా కాంబినేషన్లో ఇంకా బాగుంటుంది. రైతా రెసిపీ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలుపగలరు, వీడియో చేసి చూపిస్తాను. ఈ వెజిటేబుల్ పులావ్ అనేది మా ఇంట్లో అయితే చాలా టేస్టీగా కుదిరింది. అందరు కూడా చాలా ఇష్టపడి తిన్నాము. ఫ్రెండ్స్, ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.